ఇజ్రాయెల్ హమాస్ మధ్య 15 నెలలుగా జరుగుతున్న యుద్ధానికి పులుస్టాప్ పడింది. ఇరు దేశాలు శాంతి ఒప్పందానికి అంగీకరించాయి. గాజాలో కాల్పుల విరమణకు అంగీకరించిన ఇజ్రాయెల్ తమ దళాల్ని వెనక్కి తీసుకునేందుకు సిద్ధం కాగా, తమ ఆధీనంలో ఉన్న బందీల్ని విడిచిపెట్టేందుకు హమాస్ మిలిటెంట్ గ్రూప్ అంగీకరించడంతో కథ సుఖాంతమైంది. ఈజిప్ట్, ఖతర్, ఇజ్రాయెల్తో కలిసి తాము కొన్ని నెలల పాటు జరిపిన దౌత్యం అనంతరం ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరినట్లు అమెరికా అధ్యక్షుడు బైడెన్ తెలిపారు. ఈ ఒప్పందంతో గాజాలో పోరాటాన్ని ఇజ్రాయెల్ నిలిపివేస్తుంది అని పేర్కొన్నారు. 15 నెలల పాటు హమాస్ చెరలో బందీలుగా ఉన్నవారు ఈ ఒప్పందంతో విడుదల కానున్నారు. తొలుత 6 వారాల పాటు కుదిరిన ఒప్పందం ఈ నెల 19 నుంచి అమల్లోకి రానుంది. మొత్తం 3 దశలుగా ఈ ఒప్పందం అమలవుతుంది. గాజా నుంచి ఇజ్రాయెల్ తమ దళాల్ని ఉపసంహరించుకోవడంతో పాటు తమ జైళ్లలో మగ్గుతున్న హమాస్ ఉగ్రవాదుల్ని విడిచిపెట్టడం విడతల వారీగా జరగనుంది. ప్రతిగా తమ వద్ద బందీలుగా ఉన్న వారిని హమాస్ విడిచిపెట్టనుంది. ఒక్కో దశలో ఒక్కో ఒప్పందం అమలవుతుంది. ఇరు దేశాల మధ్య ఈ శాంతి ఒప్పందంలో బైడెన్ కీలకంగా వ్యవహరించారు. యుద్ధానికి శాశ్వతంగా ముగింపు పలకటంపై వచ్చే 6 నెలల్లో ఇజ్రాయెల్ చర్చలు జరపనుంది. అవసరమైన ఏర్పాట్లు చేయనుంది. కాల్పుల విరమణ ఒప్పందానికి ఖతార్ మధ్యవర్తిత్వం వహించింది. కొన్ని నెలలుగా కాల్పుల విరమణ కోసం ఈజిప్ట్, ఖతార్ ఇరుపక్షాలతో చర్చలు జరుపుతూ వచ్చాయి. ఈ ఒప్పందానికి అమెరికా మొదటి నుంచి మద్దతుగా ఉంది. ఒప్పందం ఈ నెల 19 నుంచి అమల్లోకి వస్తుందని ఖతార్ ప్రధాని Sheikh Mohammed bin Abdul Rahman Al Thani ప్రకటించారు. అక్టోబర్ 7, 2023న సరిహద్దులు దాటి ఇజ్రాయెల్లో ప్రవేశించి 1200 మంది ఆ దేశ పౌరులను హతమార్చి 250 మందిని బందీలుగా చేసుకోవటం ద్వారా హమాస్ మధ్య ఆసియాలో యుద్ధానికి బీజం వేసింది. హమాస్కు మద్దతుగా హెజ్బుల్లా, హాతీ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై దాడులకు దిగాయి. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య పరస్పర క్షిపణి దాడులకు పాల్పడ్డాయి. 46,000 మంది పాలస్తీనీలు ఇజ్రాయెల్ దాడుల్లో మృతి చెందారు.